సో ఎస్, ఓజీ సినిమా అయితే ఫ్లాప్ అవబోతుంది. సో వరల్డ్ వైడ్గా హిట్ అయినా సరే ఏరియా వైజ్గా అయితే చాలా లాస్ వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అసలుకి ఈ సినిమా మీద ఎంత హైప్ ఉండే, ఆ హైప్కి, ఆ కలెక్షన్స్కి, ఆ మూవీకి వచ్చిన టాక్కి సంబంధమే లేదు భయ్య. ఈ సినిమాకి డే వన్ వచ్చేసరికి యావరేజ్ టు హిట్ టాకే పడింది. ఇదే టాక్తో మన పుష్ప టూ, మన దేవర, కల్కి, సలార్ చాలా మంచి కలెక్షన్స్ అయితే రావడం జరిగింది. కానీ మన ఓజీ సినిమాకి ఆ కలెక్షన్స్ అయితే రావట్లేదు అని చెప్పొచ్చు. డే వన్ వచ్చేసరికి నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ వచ్చిందని మన డివివి వాళ్ళే చెప్పడం జరిగింది. కానీ డే టూ, డే త్రీ పోస్టరే రిలీజ్ చేయలేదు. కానీ డే ఫోర్త్న వరల్డ్ వైడ్గా ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల గ్రాస్ వచ్చింది అని six days box office collection అని వాళ్ళైతే చూపిస్తున్నారు అని చెప్పొచ్చు. సో ఆ కలెక్షన్ రియల్ కాదు, ఫేక్ కలెక్షనే. ఇంకా తక్కువ కలెక్షన్ వచ్చింది. నమ్ముతారా? ఎస్, ఇది నమ్మాల్సిందే. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ఎక్కడైనా ట్రేడ్ దాంట్లో ఒక గూగుల్లో వెళ్ళి ట్రేడ్ కలెక్షన్ ఆఫ్ ఓజీ అని కొడితే మీకు అయితే క్లారిటీగా అయితే కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు మన ఓజీ ఓజాస్ గంభీరా ఇప్పటి వరకు వచ్చేసరికి రెండు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసి చేసిండు. షేర్ వచ్చేసరికి నూట యాభై ఐదు కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పొచ్చు. అంటే ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా ఇరవై కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. సో లాక్డౌన్లో వరల్డ్ వైడ్గా హిట్ టాక్ అంటే హిట్ అయినా సరే ఏరియా వైజ్గా మన నైజాంలో ఈ సినిమాకి యాభై ఐదు కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటి వరకు నలభై ఆరు కోట్ల షేర్ మాత్రమే వసూలు చేసింది. అంటే ఇంకా తొమ్మిది ఎనిమిది కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. ఇంపాసిబుల్ అనిపిస్తుంది, లాస్ వచ్చే అవకాశం ఉంది సీడెడ్లో. ఇక్కడ మన ఓజీ సినిమాకి ఇరవై రెండు కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటి వరకు పదమూడు కోట్ల షేర్ మాత్రం రావడం జరిగింది. అంటే ఇంకా ఎనిమిది కోట్ల షేర్ లాంగ్ రన్లో కలెక్ట్ చేయొచ్చు కదా అని అడగొచ్చు. కానీ కలెక్ట్ చేయడం ఇంపాసిబుల్ అండి. మన నైజాంలో ఇంకా మన తెలుగు స్టేట్లో ఆంధ్ర కింగ్ అని మన పవన్ కళ్యాణ్ గారిని అంటాం. బట్ కలెక్షన్ రావట్లేదు అని చెప్పొచ్చు. ఓవర్సీస్లో బ్లాక్ బస్టర్ అయినా వరల్డ్ వైడ్గా ఇంకా హిట్ అవ్వలేదు అని చెప్పొచ్చు సిక్స్ డేస్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్తో. సో ఓజీ సినిమా లాంగ్ రన్లో హిట్ అయ్యే ఛాన్స్ ఉందా లేకపోతే డిజాస్టర్తోనే మిగిలిపోతుందా? కామెంట్ చేయండి.